Sir, Ertiga 2017 model, 2017 ZDI plus diesel version, top end, push button start vehicle వచ్చేసి 2017 ZDI top end, ZDI plus top end vehicle. టైర్లు ఓకే, ఇన్సూరెన్స్ ఒకటి లేదు వెహికల్కి. ZDI plus top end vehicle, all accessories with total యాక్సరీస్తో ఉంటుందండి వెహికల్ వచ్చేసి. వెహికల్ సార్, ఇది బంపరు హెవీ కావటం వల్ల ఇక్కడ ఒకటి డ్యామేజ్ అయిందండి, బంపర్ డ్యామేజ్ ఉంది. ఇక్కడ ఒకటే స్క్రాచ్ ఉందండి. పెద్ద వెహికల్ కదా, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఇది ఇంటీరియర్ అండి. ఇంటీరియర్ రీడింగ్ వచ్చేసి 1,61,000 తిరిగింది. రీడింగ్ 1,61,900 అండి. డిస్ప్లే, సీటింగ్, ఇది బ్యాక్ సీటింగ్ అండి. రియర్ ఏసీ వెహికల్ అండి. లోపల interior push button start vehicle, push button ఉంటుంది. Top end ZDI plus diesel version. ఇవి బ్యాక్ సీట్లు, రియర్ ఏసీ, సీటింగ్ అండి. ఇది ఇంజిన్ సార్. కారు కనీసం వాషింగ్ కూడా చేయలేదండి, ఒరిజినల్గా ఉంది, ఉన్నది ఉన్నట్టే పెట్టానండి. వాషింగ్ చేయటం కానీ అలాంటిది కూడా ఏం లేదండి. Choice number.
వాషింగ్ కూడా చేయలేదు, ఉన్నది ఉన్నట్టే తీస్తున్నా. బానెట్ అండి ఇది. ఇంతవరకు బానెట్ కూడా మారలేదు సార్ బండి మీద. కార్ మీద ఒక్క డోర్ కానీ బానెట్ కానీ బంపర్లు కానీ ఏం మారలేదండి. కాకపోతే ఏంటంటే లాంగ్ వెహికల్ కాబట్టి టచ్ అప్లు అయినాయండి. డోర్ మాత్రం పార్ట్ మారటం కానీ లేదు అంటే అలాంటిది అయితే ఏం లేదండి. జస్ట్ ఏంటంటే పార్ట్ అయితే మారలేదు. కాకపోతే ఏంటంటే అక్కడక్కడ టచ్ అప్లు అయినాయి వెహికల్కి. ఇది టైర్లు ఓకే అండి. ఇట్లా చిన్న చిన్న టచ్ అప్స్ ఉన్నాయండి అక్కడక్కడ. చిన్న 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 వర్క్ ఉంది, అది చేయించుకుంటే సరిపోతుంది. బండి మాత్రం ప్రజెంట్ అయితే ఇంజిన్ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇంజిన్ పరంగా రూపాయి పని కూడా లేదు, పెట్టాల్సిన అవసరం లేదండి. వర్క్ చేయించేది కూడా ఏం లేదు. ఆయిల్ కారటం కానీ అలాంటిది ఏం లేదండి. బండి అంతా కూడా ఉన్నంత వరకు జెన్యున్గా ఉంటుందండి. ఇక చిన్న చిన్న టచ్ అప్లు అంటే కామన్గా ఏ కార్కైనా ఉంటాయి. కాకపోతే ఇది ఇంకా పెద్ద 7 సీటర్ కాబట్టి, ఇంకా పెద్ద వెహికల్ కాబట్టి కామన్గా ఉంటాయండి అవి. ఇది vehicle sir. A to Z accessories అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఎలాంటి చిన్న చిన్న టచ్ అప్స్ ఉన్నాయండి అక్కడక్కడ, అంతకుమించి ఏం లేదు. ఇక ఇట్లా అక్కడక్కడ డెంట్ పెయింట్ చేశారు డోర్లకి, కానీ డోర్ మారటం కానీ లేదు అంటే చేంజ్ చేయటం కానీ అనేది ఎక్కడా లేదండి. ఇది వెహికల్ సార్. ఎవరికైనా కావాలి అంటే చెప్పండి అండి. వెహికల్ వచ్చేసి ఖానాపురంలో ఉంటుంది, ఖమ్మం ఖానాపురం అండి. కస్టమర్ వచ్చేసి 7,50,000 చెప్తున్నారండి. కాకపోతే అంత రాదని చెప్పాను. ఇక ఇక్కడ బంపర్ చిన్న డ్యామేజ్ అయింది. ఇది సార్ ఉన్న వెహికల్ అయితే ఉన్నది ఉన్నట్టు చూపెట్టానండి. కనీసం వాషింగ్ కూడా చేయలేదు ఇంతవరకు వెహికల్ని. నా దగ్గరకు వచ్చాక వాష్ కూడా చేయలేదండి. కస్టమర్ తీసుకొచ్చి మన దగ్గర పెట్టిపోయారు సేల్కి. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అంటే చెప్పండి అండి. వెహికల్ ఇంజిన్ మాత్రం గుడ్ కండిషన్ సార్. మనకు కావాల్సింది కూడా ఇంజినే మెయిన్. ఇంజిన్ అయితే చాలా బాగుందండి. ఇంజిన్ పరంగా అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. 1,60,000 తిరిగింది. ఇన్సూరెన్స్ ఒకటి లేదండి. ప్లస్ ఇక్కడ గ్లాస్ ఒకటి పగిలింది సార్. ఇక్కడ గ్లాసు కొంచెం నెర్రిచ్చింది, ఇది ఒకటి ఉందండి. ఇది వెహికల్ సార్. వాళ్ళు ఎవరికైనా కావాలంటే చెప్పండి. సార్ అయితే 7.5 చెప్తున్నారు, కానీ మనకి ఫైనల్ 6,80,000 వరకు రావచ్చండి లైవ్లో కూర్చుంటే. 7.5 కస్టమర్ రేట్ అండి. మీరు లైవ్లో వచ్చి బండి చూసుకున్నాక ఏదైనా ఫైనల్ అనేది బండి చూశాకనే ఫైనల్ అండి. బండి చూడకుండా మనం ఫైనల్ రేటు చెప్పలేము, మాట్లాడలేము కదా. సో బండి చూసుకోండి, ఓకే అనుకుంటే నచ్చితే మాట్లాడదాం సార్. ఖమ్మం లోకల్ అండి, ఖానాపురం.